Hi అండి, నేను మీ వాక్ విత్ రెడ్డిని. నా చేతిలో ఏముందనుకుంటున్నారా? ఇదైతే కొత్త మొబైల్ అండి, vivo X three hundred. ఇదైతే నేనైతే కెమెరా కోసమే అనుకున్నాను. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మంచి వీడియోలతో మీ ముందుకు వద్దామనేసి ఈ మొబైల్ అయితే పర్చేస్ చేశాను. ఫ్లిప్కార్ట్లో దీని కాస్ట్ వచ్చి సెవెంటీ సిక్స్ థౌజండ్ అనమాట. దీన్ని మీ ముందరే అన్బాక్స్ చేస్తున్నాను చూడండి. దగ్గర ఓల్డ్ మొబైల్ కూడా ఉంది. ఇది అంతగా నాకైతే బ్యాకప్ రావడం లేదు, ఛార్జింగ్ ప్రాబ్లము, కెమెరా కూడా ఎండలో స్టక్ అయిపోవడము, దానివల్ల నేను ఈ మొబైల్కి అనేది వెళ్ళడం జరిగింది. అన్బాక్స్ చేస్తాను చూడండి, అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అటు.
నేను కొనింది వచ్చి twelve G B RAM, two fifty six G B అయితే ఇంటర్నల్ మెమరీ ఉంది. ఓపెన్ చేద్దాం, అన్బాక్స్ చేద్దాం. ఫస్ట్ టైం అయితే నేను అన్బాక్స్ చేస్తున్నాను, ఇంతవరకు అయితే నేను అన్బాక్స్ చేయలేదు. అది మీ ముందర పంచుకుందామని అన్ అన్బాక్స్ అయితే చేస్తున్నాను, చూసేయండి.
ఓపెన్.
అయితే మొబైల్ అండి అండ్ కెమెరా పక్కన పెడదాం. దీంతో యాక్సరీస్ చేద్దాం ఫస్ట్. మామూలుగా అయితే మనకు అన్ని మొబైల్ ఇచ్చినట్టే సిమ్ ఇజెక్టర్ ఇస్తారు. నేనైతే బ్లాక్ మొబైల్ అయితే బుక్ చేశాను. బ్లాక్ పౌచ్ కూడా ఇచ్చినారు అనమాట. అయితే సాలిడ్గా అండ్ స్మూత్గా కూడా బాగుందన్నమాట. ఫ్లాష్ ఛార్జర్ అనమాట. ఇది నైంటీ what charger, ఫాస్ట్గా కూడా ఎక్కుతుంది.
చాలా
అండ్ దాని కేబుల్ అనమాట, type C to U S B cable అనమాట. మెయిన్ కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదే మొబైల్ అండి. దీన్ని తీస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా ప్రీమియం ప్రీమియంగా ఉంది అయితే మొబైల్.
కలర్ కలర్
నా నేనైతే నా ఎక్స్పీరియన్స్లో ఎంత ప్రీమియంగా ఉండే మొబైల్ అయితే నేనైతే కొనలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కూడా మన జల్లికట్టు కోసమే ఎంత కాస్ట్ పెట్టి ఈ మొబైల్ తీసుకున్నా, అది కెమెరా కోసం, అది మీకోసమే. అండ్ సపోర్ట్ చేయండి. ఆన్ చేసి అయితే చూపిస్తాను.
Unboxing అయితే చేసేసాము. దీని కెమెరా రివ్యూ కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు కావాలంటే కూడా నేను రివ్యూ చేసి చెప్తాను ఒకసారి. అండ్ కామెంట్ చేయండి అన్బా కెమెరా గురించి అయితే. గైస్, ఇది అయితే నా అన్బాక్సింగ్ వీడియో. ఇంత ప్రీమియం మొబైల్ అయితే నేను ఇంతవరకు కొనలేదు, ఇదే ఫస్ట్ టైం కొన్నాను. రెండు వేల ఇరవై ఆరులో అయితే క్వాలిటీ వీడియోస్ అయితే మీ ముందరకు వచ్చేస్తాను. అండ్ సపోర్ట్ చేయండి. And bye and signing off Reddy walk with Reddy.